వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చలో మెడికల్ కాలేజెస్ పిలిపించింది. ఎందుకని పిలిపించారు? జగన్మోహన్ రెడ్డి ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదు, ఒకటే మెడికల్ కాలేజ్ కడితే దాన్ని కూడా మేమే మొన్న స్టార్ట్ చేశాము, ఏమీ కట్టకుండా ఆయన అబద్ధాలు చెబుతూ ఉన్నారని ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి చివరికి హోమ్ మినిస్టర్ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అట. ఇంకా వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ అయితే ఇంక వాళ్ళ గురించి మాట్లాడుకోనే కానీ వేస్ట్ వాళ్ళు, ఎందుకంటే పెద్ద ఎంటర్టైనర్స్ వాళ్ళంతా పెద్ద నయా పైసకు పనికిరాని ఎంటర్టైనర్స్, వాళ్ళకంతా పక్కన పెట్టేద్దాం. వీళ్ళంతా కలిసికట్టుగా అదే ప్రచారం చేస్తూ ఉంటే మెడికల్ కాలేజీలు ఎక్కడున్నాయో మేము చూపెడతాము అని చెప్పి చలో మెడికల్ కాలేజ్ పిలిపించారు. 23లోనే 5 మెడికల్ కాలేజీల్లో క్లాసులు స్టార్ట్ అయిపోయాయి. 23లోనే, 24లో స్టార్ట్ కావాల్సినవి, 25లో స్టార్ట్ కావాల్సినవి కొన్ని 80% పూర్తి అయ్యి 90% పూర్తి అయిపోయినా వాటిని మూలన పడేశారు. 16 నెలలైంది వీళ్ళు దాన్ని ముట్టుకొని కానీ ముట్టుకోలేదు కొన్ని చోట్ల. 80-90% పూర్తి అయినా కానీ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. అవి కూడా ఈ లేడా కట్టలేదని చెప్పి ఎక్కడైతే ఇప్పుడు నిర్మాణంలో ఉంటుందో ఆ నిర్మాణంలో కూడా ఇనిషియల్ స్టేజ్లో ఉన్నది చూపెట్టుకుంటూ పోతూ ఉన్నారు. సో ఇంత దుర్మార్గం ఏంటి, పట్ట పగిలే జనాన్ని మోసం చేస్తారా అని వైసీపీ చలో మెడికల్ కాలేజెస్ అని పిలిపించింది. దీన్ని పోలీసుల చేత అడ్డుకోవాల్సిన అవసరం ఏముందో నాకైతే నిజంగా అర్థం కాదు. అసలు మీరు మెడికల్ కాలేజెస్ లేనే లేవంటుంది కదా పాలకపక్షం, మరి వాళ్ళు వెళ్ళేసి మెడికల్ కాలేజెస్ మీరు లేవంటున్నారు కదా, లేని దగ్గరకు పోయి వాళ్ళు ఏం చేస్తారు? మీకు మంచిదే కదా, ఇంకా మీకు మంచిదే కదా ఈ పిలుపు వల్ల. ఎందుకని మీరు మెడికల్ కాలేజీ లేవంటున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చలో మెడికల్ కాలేజ్ పిలిపించి అక్కడికి వెళ్ళి మీరు పంపించండి, మీ మీడియాను మీ ఛానల్ను పంపించండి. మీరు ఏం లేవంటున్నారు, వైసీపీ వాళ్ళు కానీ అక్కడ పోయినప్పుడు ఏం లేవనుకోండి, వాళ్ళే కదా దొరికిపోతారు జనానికి. మరి మీరెందుకు అడ్డుకుంటున్నారు? నాయకుల ఇళ్ళ నుంచి బయటకు రానికుండా నోటీసులు ఇచ్చేసి ప్రతి నాయకుడి ఇంటి దగ్గర పోలీసులు పెట్టి, చిన్న చిత్తగా ఇంటి కార్యకర్తల దగ్గర పోలీసులు పెట్టి బయటకు రానివద్దని కేసులు పెడదామని ఎందుకు లేని మెడికల్ కాలేజ్ దగ్గరికి వైసీపీ వెళ్తే టీడీపీకే మంచిది కదా. మరి మీకే వీళ్ళు ఫేవర్ చేస్తూ ఉన్నారు కదా, పంపించండి, ఎందుకు అడ్డుకోవడం? టీడీపీ అసలు మెడికల్ కాలేజీ లేవు, జగన్ కట్టలేదు అంటున్నారు, వైసీపీ అక్కడికి వెళ్తామంటుంది, వెళ్తే టీడీపీకే మంచిది కదా. ఇక్కడ అక్కడ మెడికల్ కాలేజ్ లేవు కదా, లేనిది వైసీపీ చూపెడితే టీడీపీకి మంచిది, ఎందుకు మరి పోలీసులను అడ్డు పెట్టడం, నోటీసులు ఎందుకు, అరెస్టులు ఎందుకు, ఎందుకు ఇదంతా? లేవు కదా, పోనీ మరి వైసీపీ వాళ్ళు. వీళ్ళు మాత్రం మాటలు ఒకటే మాట్లాడాలి. 23లో స్టార్ట్ అయిన మెడికల్ కాలేజీలు లేవని చెప్పాలి. పాడేరు, పులివెందుల మరికొన్ని చోట్ల 80-90% మెడికల్ కాలేజీలు పూర్తి అయిపోయినా అవి అసలు మొదలే పెట్టలేదని చెప్పాలి. ఎందుకంటే మనకు కావాల్సిన మనుషులకు దాన్ని ఎకరాకు సంవత్సరానికి 100 రూపాయలు 100 రూపాయలు లీజుకి ఇచ్చేస్తున్నారు కదా, 100 రూపాయలు లీజుకి ఇచ్చేస్తున్నారు కదా. అందుకే ఇంక మిగతా అంతా చెప్పుకుంటూ వెళ్ళాలి, అయితే అబద్ధాలు చెప్పుకుంటూ వెళ్ళాలి, జనాలు అది నమ్మించి మోసం చేయాలి, మనకు కావాల్సిన వాళ్ళకి ఈ విధంగా అన్నీ చక్కబెడుతూ ఉండాలి.
ఎంత దుర్మార్గమయ్యా స్వామి.